Welcome to manachef. ఈరోజు manachef ఛానల్లో నేను మీకు 2 రకాల చికెన్ పచ్చళ్ళని చేసి చూపిస్తానండి. ఒకటి మామూలుగా చేసుకునే chicken pachadi, 2 గోంగూర వేసి చేసి చూపిస్తాను. 2 రకాలు నేను చెప్పినట్లు పక్కా కొలతలతో మీరు ఇంట్లో పెట్టుకొని చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు సింపుల్గా ఇంట్లో చేసుకునే విధంగా చేసి చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే గోంగూరతోటి chicken pachadi చేసి చూపిస్తాను.
ఈ గోంగూర చికెన్ పచ్చడి కోసం ఫస్ట్ గోంగూరని చూసుకుందామండి ఎంత ఉంది అని. హాఫ్ కేజీ చికెన్ తోటి చేస్తున్నాను నేను ఈ గోంగూర పచ్చడి. హాఫ్ కేజీ చికెన్కి పావు కేజీ గోంగూర పడుతుంది. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను, 255 గ్రామ్స్ అంటే ఒక 5 గ్రామ్స్ ఎక్కువ ఉందంతే. ఒకవేళ మీ దగ్గర ఇలా వెయిట్ మిషన్ లేదనుకోండి, మీడియం సైజు 3 కట్టల గోంగూర తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఎర్ర గోంగూర తీసుకోండి, పుల్లగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. తెల్ల గోంగూర వద్దండి, ఈ పచ్చడికి అంత బాగుండదు. ఇలా తీసుకున్న గోంగూరని ఒక 2-3 సార్లు నీళ్ళల్లో వేసి నీట్గా కడగండి. ఇలా కడిగిన గోంగూరని ఏదైనా వడగిన్నెలో వేసేసి నీళ్ళు మొత్తం పోయిన తర్వాత పొడి గుడ్డ పైన వేసి బాగా ఆరబెట్టేయండి. గోంగూర అనేది తడి లేకుండా బాగా పూర్తిగా ఆరిపోవాలి. అలా ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టండి. ఇప్పుడు చూడండి, గోంగూరని బాగా ఆరబెట్టేసుకున్నాను. ఎక్కడ తడి లేకుండా ఇలా పొడి పొడిగా ఆరిపోవాలి, అప్పుడే మీకు పచ్చడి నిలువ ఉంటుంది. తడి ఉంటే పచ్చడి పాడైపోతుందండి, అందుకని తడి లేకుండా బాగా ఆరబెట్టుకోండి. ఆరిన గోంగూరని నేను ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని కట్ చేసుకుంటున్నాను. మరి పెద్ద పెద్ద ఆకులున్నా కానీ పిల్లలకు పెట్టేటప్పుడు సరిగా తినరని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇలా వద్దు, డైరెక్ట్గా ఆకుకూరని అలా వేసుకుంటాను అంటే అలా అయినా చేసుకోవచ్చండి. మీకు డౌట్ రావచ్చు, ఉడికించేసిన తర్వాత గోంగూరని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తే సరిపోతుంది కదా అని. అలా చేయొద్దండి. అలా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న గోంగూర మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇలా ఒక బౌల్లో విడదీసి వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాలు నాననివ్వండి. చన్నీళ్ళు పోయొద్దు, మళ్ళీ పచ్చడి నిలువ ఉండదు. వేడి నీళ్ళు పోసుకోండి. వేడి నీళ్ళు పోసి బాగా నాననివ్వండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. నేను ఒక టీ గ్లాస్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్లో కొద్దిగా అంటే హాఫ్ వేసాను, హాఫ్ మళ్ళీ చూసుకొని వేసుకుంటాను. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఈ గోంగూరని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆయిల్ కూడా పల్లి ఆయిల్ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నిలువ పచ్చడి కదా, రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి 1 లేదా 2 నిమిషాలు. గోంగూర అనేది ఆయిల్లో బాగా వేగాలి. ఇప్పుడు చూడండి, గోంగూర అనేది ఒక 2 నిమిషాలు వేయించేసుకుంటే మీకు ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని బాగా పిసికి ఆ చింతపండు నీళ్ళని పోసుకోండి. ఇలా చింతపండు నీళ్లు వేస్తే మళ్ళీ పచ్చడి పాడవుతుందేమో అనే డౌట్ అవసరం లేదండి. మనం వేడి నీళ్ళు పోసాము, అలాగే బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడుకుతుంది కాబట్టి మీకు పచ్చడి పాడవుతుందనే డౌటే అవసరం లేదు, చక్కగా నిలువ ఉంటుంది. ఈ చింతపండు నీళ్లు కూడా పోసిన తర్వాత పిప్పిని తీసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి.
నాకు ఇక్కడ ఆయిల్ సరిపోలేదు, నేను ఒక హాఫ్ గ్లాస్ ఆయిల్ తీసి పక్కన పెట్టేశాను కదా, హాఫ్ గ్లాస్ కూడా పోస్తున్నాను. ఈ ఆయిల్ కూడా పోసి లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ వేయిస్తూ ఉన్నారనుకోండి, మీకు ఫస్ట్ ఆయిల్ అనేది బాగా కలిసిపోతుంది. తర్వాత మళ్ళీ బాగా వేగింది అనుకోండి, ఆయిల్ అనేది విడిపోతుంది. అలా వచ్చిందాకా ఇలా కలుపుతూ ఉడికించుకోండి, అప్పుడే మీకు పచ్చడి నిలువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ పూర్తిగా సపరేట్ అయ్యింది కదా, ఇలా ఉడకాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బాండిల్ని వేడి చేసి దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 4 లేదా 5 లవంగాలు, 1.5 ఇంచు దాకా చెక్క వేసుకొని ఇట్లన్నింటినీ దోరగా వేయించుకోండి. ఇంకా మసాలాలు ఎక్స్ట్రా ఏం వేయొద్దండి, జస్ట్ ఇవి చాలు. మళ్ళీ మసాలాలు ఎక్కువైపోతే గోంగూర వేస్తున్నాం కాబట్టి టేస్ట్ మారిపోతుంది, జస్ట్ ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేగాయి, ఇలా దోరగా వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండిల్లో మరొక టీ గ్లాస్ ఆయిల్ పోసుకుంటున్నాను, వేరుశనగ నూనె అండి ఇది. ఈ ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ ఆయిల్లో నీట్గా కడిగి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ని హాఫ్ కేజీ వేసుకోండి. మీరు ఈ చికెన్ని బోన్స్తో అయినా తీసుకోవచ్చు, నేను బోన్లెస్ తీసుకున్నాను. పిల్లలు తినేటప్పుడు బోన్స్ తగలకుండా బోన్లెస్ అయితే బాగుంటుందని. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయండి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల ముక్క అనేది మీకు మరీ గట్టిగా లేకుండా ఉంటుంది, అలాగే పైన కొద్దిగా క్రిస్పీగా కలర్ కూడా వస్తుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు చూడండి, ఇలా వేగాలి ముక్క. మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, పైన లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే మీకు గట్టిగా ఉంటుంది ముక్క అనేది పచ్చళ్ళు ఊరిన తర్వాత కూడా. నేను ఆల్రెడీ చికెన్ పచ్చడి పెట్టినప్పుడు చాలామంది ఈ డౌటే అడిగారండి. అందుకని మీకు ముక్క మరీ గట్టిగా లేకుండా ఉండాలి అంటే ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇది కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిగతావన్నీ కలుపుకుందాం మనం. ఇప్పుడు ఇది చల్లారిందండి. లైట్గా గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది, మరి ఎక్కువ చల్లారాల్సిన అవసరం లేదు. ఇలా చల్లారిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి మొత్తం వేసుకోండి. దీంట్లోనే 5 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. మసాలా కారం కాదండి ఇది, పచ్చి కారం, జస్ట్ మిరపకాయల్ని మిల్లుకిచ్చి పట్టించిన కారం ఇది. 5 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. అలాగే ఉప్పు 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఫస్ట్ చికెన్ వేయించుకునేటప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసాము, చూసుకొని వేసుకోండి ఉప్పు మటుకు.
ఫస్ట్ కొద్దిగా తగ్గినా పర్వాలేదు, చూసుకొని టేస్ట్ చూసుకొని మరుసటి రోజు కావాలంటే కలుపుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారండి. అందుకని మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి ఉప్పు మటుకు. ఇవన్నీ వేసి ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న ఈ గోంగూర మొత్తాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు ఉప్పు కారాలు ఏమన్నా తక్కువ అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోవచ్చండి. అంటే పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అలాగే పులుపు సరిపోలేదు అనిపించింది అనుకోండి, కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. కొంతమంది చింతపండు వేయకుండా అంత నిమ్మరసంతోనే చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. అంతే అండి, గోంగూర chicken pachadi రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న గోంగూర చికెన్ పచ్చడిని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు 1 మంత్ వరకు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బయటే ఉంటుందండి. ఇది 1 మంత్ దాకా కూడా ఉండదు, ఒక 10 రోజుల్లో ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చేసినట్లు మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది చేసిన రోజు కంటే కూడా 2 రోజులు ఆగి తింటే ఇంకా రుచిగా ఉంటుంది.
ట్రై చేసి చూడండి. ఇప్పుడు రెండవ రెసిపీగా chicken pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ chicken pachadi చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. మీరు బోన్స్తో ఉన్న చికెన్తో అయినా పచ్చడి పెట్టుకోవచ్చు, కాకపోతే బోన్లెస్ అయితే మనకి ఎముకలు అవి లేకుండా బాగుంటుంది. ఈ చికెన్ని ఇలా మీడియం సైజులో ఉన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసి ఇలా వడగిన్నెలో వేసి పెట్టుకోండి. ఎక్స్ట్రా నీళ్ళు ఏమన్నా ఉంటే కిందికి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు కాస్త పెద్దగా ఉన్న బౌల్ని ఏదైనా తీసుకొని దీంట్లో ఈ చికెన్ ముక్కలు వేసుకొని ఈ చికెన్లో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఈ సైజులో ఉన్నవి 6 నిమ్మకాయలు తీసుకున్నానండి నేను. కాస్త పెద్ద సైజు తీసుకుంటే మీరు ఒక 5 నిమ్మకాయలు సరిపోతాయి. నేను కాస్త చిన్న సైజు తీసుకున్నాను కాబట్టి 6 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయలను ఇలా కట్ చేసి రసం పిండికి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ నిమ్మరసంలో గింజలు రాకుండా చూసుకోండి. అలాగే కేజీ చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తీసుకుంటారు అంటే 50 గ్రాములు వెల్లుల్లి, 50 గ్రాములు అల్లం తీసుకోండి. రెండు కలిపితే మీకు 100 గ్రాములు ఉంటుంది. ఎలా పడితే అలా తీసుకోమాకండి, ఈ కొలతలతో తీసుకోండి, పచ్చడి రుచిగా ఉంటుంది. ఇలా తీసుకున్న అల్లం వెల్లుల్లిని పక్కన పెట్టేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో ఇలా మూత తీసి మళ్ళీ కలిపి మూత పెడుతూ ఉండండి. ఇలా మూత పెట్టి కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ ఉడికిచ్చారనుకోండి, మీకు చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ పూర్తిగా ఇంకిపోయి డ్రై అయిపోతుందండి. అలా వచ్చిందాకా ఉడికించండి. సుమారుగా మీకు 10 లేదా 15 నిమిషాలన్నా టైం పడుతుంది ఉడకడానికి. ఇప్పుడు ఆ చికెన్ ఉడికేలోపు వేరొక స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 4 యాలకులు, 10 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ మెంతులు వేసుకోండి. నేను ఇక్కడ మెజరింగ్ స్పూన్తో వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర మెజరింగ్ స్పూన్ లేనట్లయితే ఇలాంటి స్పూన్లు కాస్త చిన్నగా ఉన్న స్పూన్ తోటి 1 స్పూన్ వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోండి. టేబుల్ స్పూన్ అంటే కొద్దిగా పెద్దగా ఉన్న స్పూన్ అండి. చూసారా, ఇలాంటి స్పూను. టీ స్పూన్ అంటే ఇలా కాస్త చిన్నగా ఉంటుంది. టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్తో వేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఏవి మాడకుండా దోరగా వేయించండి. ఈ మసాలా దినుసులు మాడాయి అంటే టేస్ట్ మారిపోతుందండి, అందుకని దోరగా వేయించండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దోరగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ మసాలా దినుసులన్నీ వేయించుకునే లోపలికే మనకి చికెన్ కూడా ఉడికిపోయిందండి. చూడండి, నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా డ్రైగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నింటినీ నేను రోట్లో వేసి దంచుకుంటున్నానండి. రోట్లో వేసి దంచుకుంటే పచ్చడి ఇంకా రుచి చాలా బాగుంటుంది. రోలు లేనట్లయితే మీరు మిక్సీలో వేసుకోండి, కానీ మీ దగ్గర రోలు ఉంటే కంపల్సరీ రోట్లో దంచుకొని చేసుకోండి, పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇలా మెత్తటి పొడిలాగా చేసుకున్న తర్వాత ఈ మసాలా పొడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే రోట్లో అల్లం వెల్లుల్లిని కూడా వేసుకొని దంచుకోండి. ఫస్ట్ అల్లం వేసి కాస్త మెదిగిన తర్వాత వెల్లుల్లి వేసుకొని దంచుకోండి. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకు మీరు ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు దంచడం కష్టంగా అనిపిస్తే మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు ఇలా మెత్తగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని నూరుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం అన్నీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక గ్లాస్ దాకా వేరుశనగ నూనె పోసుకోవాలి. నేను కొద్దిగా తగ్గించుకున్నానండి గ్లాస్ తోటి, సరిపోకపోతే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఆయిల్ని కొద్దిగా వేడి చేసి చల్లార్చి కలుపుకోవచ్చు. సుమారుగా మీకు కేజీ చికెన్కి హాఫ్ లీటర్ ఆయిల్ పడుతుంది. మీరు ఈ పచ్చడికి పల్లీ నూనె కానీ, అంటే వేరుశనగ నూనె కానీ, లేదా నువ్వుల నూనె కానీ వాడుకోండి. పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నూనె కాగిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ చికెన్ ముక్కలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోండి. మరి ఎక్కువసేపు కలిపేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయించండి. మరి ఎక్కువ కలిపేశారంటే ముక్కలు అనేవి విరిగిపోతాయి. కొంతమంది ఈ కలర్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి పెట్టేసుకుంటూ ఉంటారండి. ఇలా చేశారు అంటే పచ్చడి మీకు ఎక్కువ రోజులు నిలువ ఉండదు.
ముక్క గట్టి పడిపోతుందండి. కొంతమంది ఈ విధంగా చేసుకుంటారండి. కాస్త స్మెల్ వస్తుంది, టేస్ట్ అంత బాగుండదండి. ముక్క అనేది ఇంకొద్దిగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి మీరు. ఇప్పుడు చూడండి, ముక్క అనేది ఇంకొద్దిగా కలర్ మారింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పొయ్యి బాగా వేగనివ్వండి. ఒక 2-3 నిమిషాలన్నా బాగా వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ పచ్చి వాసన అట్లానే ఉంటే టేస్ట్ అంత బాగుండదు. ఈ పేస్ట్ వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక 4-5 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే ఇది పల్లి నూనె కాబట్టి ఈ విధంగా నొరగొస్తుందండి. మళ్ళీ మీరు కామెంట్స్లో అడుగుతారు నూనె ఏంటి నొరగొస్తుంది అని, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, ముక్క అనేది ఇలా వేగాలండి. ఇలా వేగితే మీకు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది పచ్చడి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అలా అని చెప్పేసి వేయించుకోమన్నానని మరీ హార్డ్గా వచ్చేటట్టు వేయించుకోమాకండి. మరీ గట్టిగా అయిపోయి ముక్క నమలడానికి కూడా కష్టం అనిపిస్తుంది. మీకు పైన కాస్త క్రిస్పీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండేటట్టు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిగతావన్నీ కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, బాగా చల్లారిపోయింది కదా. ఇలా చల్లారిన తర్వాత దీంట్లో కారం యాడ్ చేస్తున్నాను. ఈ కారం హాఫ్ కప్పు తీసుకున్నాను నేను. మీరు స్పూన్తో వేసుకోవాలి అనుకుంటే టేబుల్ స్పూన్ తోటి 5 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చండి. నేను ఇంట్లో పట్టించుకున్న కారం తీసుకున్నానండి. ఇది కొద్దిగా కారం ఎక్కువే ఉంది. ఈ కారాన్ని మటుకు మీరు తీసుకున్న నిమ్మకాయలను బట్టి వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక స్పూన్ అటు ఇటు అయినా కానీ అడ్జస్ట్ చేసుకోండి. 5 స్పూన్లు వేసిన తర్వాత కొద్దిగా మిగిలింది, అది కూడా వేసేసాను. హాఫ్ కప్పు కారం వేసాను మొత్తం మీద నేను. దీంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకునే మసాలా పొడి కూడా వేసేసుకోండి. అలాగే ఉప్పును కూడా ఒక పావు కప్పు దాకా వేసుకోవచ్చు. ఈ ఉప్పుని కూడా నేను స్పూన్తో వేసి చూపిస్తున్నాను. టేబుల్ స్పూన్ తోటి 2.5 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకొద్దిగా తీసి పక్కన పెట్టేశాను. ఉప్పు ఎక్కువైతే ఇబ్బంది అయిపోతుంది, కానీ తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత దీంట్లో లాస్ట్గా నిమ్మరసం వేసుకొని కలుపుకోండి. ఈ నిమ్మరసం కూడా వేసి మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టేసి ఒక రోజంతా పక్కన పెట్టేసేయండి. మీకు ఆయిల్ సపరేట్ అవుతుంది. అలాగే ఉప్పు, కారాలు, నిమ్మరసం మొత్తం చికెన్ ముక్కలకి బాగా పడుతుందండి. అలాగే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పచ్చడికి ఏమాత్రం తడి తగలకుండా చూసుకోండి. తడి తగిలితే పచ్చడి నిలువ ఉండదు, బూజొచ్చేస్తుంది. ఒక రోజంతా పక్కన ఉంచేసి మరుసటి రోజు నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఇలా ఆయిల్ సపరేట్ అయి ఉంటుందండి. మీరు ఇంకొన్ని రోజులు ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే ఇంకొద్దిగా ఆయిల్ కలుపుకోవాలి. ఆయిల్ని వేడి చేసి చల్లారిన తర్వాత కలుపుకొని స్టోర్ చేసి పెట్టుకోండి.
మీకు 4 నెలల వరకు నిలువ ఉంటుందండి పచ్చడి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట ఉన్నా కానీ నిలువ ఉంటుంది. లేదు అంటే మీరు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. నా ఒపీనియన్ ఏంటంటే నాన్ వెజ్ పచ్చళ్ళు అన్నన్ని రోజులు నిలువ పెట్టుకునే బదులు ఒక హాఫ్ కేజీ కేజీ చేసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటే మీకు ఫ్రెష్గా తిన్నట్టుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన పచ్చడిని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా వేసుకొని పచ్చడి చేసుకోండి. ఎంత బాగుంటుందో టేస్ట్. మీరు ఎప్పుడు షాప్లో చికెన్ పచ్చడి కొనమన్నా కానీ కొనరండి, ఇంట్లోనే తయారు చేసుకుంటారు, అంత రుచిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.